రావేళ్ల న్యూస్కి స్వాగతం. కోదాడ మున్సిపల్ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టిన శ్రీ సామినేని ప్రమీల రమేష్ గారు
చేపట్టడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది.
బాధ్యతలు చేపట్టినాక కోదాడ ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, ఇక్కడ కోదాడ ఎమ్మెల్యేగా కాంగ్రెస్ ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవటం, ఈ మున్సిపాలిటీ మీద కాంగ్రెస్ జెండా ఎగరవేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
అనంతరం ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు.
నాకు సహకరించిన మన ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారికి, మరి కౌన్సిలర్ మిత్రులకు, అందరికీ, పెద్దలకు, కాంగ్రెస్ నాయకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కోదాడ పట్టణాన్ని ఒక అందమైన సుందరవదనంగా తీర్చిదిద్దాలనే కోరిక ఉన్నది. అయితే ఇది గత నాలుగు సంవత్సరాల నుంచే నేను ఆలోచించాను, కాదు అప్పుడు నా కల నెరవేరలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నా కల నెరవేరినందుకు, అదే విధంగా మేడం గారు కూడా మన ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్ నగర్ నియోజకవర్గంలో అత్యధిక నిధులు తీసుకొచ్చి ఎంత డెవలప్మెంట్ చేశారో అంతకాడికి ఒక వంద యాభై కోట్లు ఎక్కువ తీసుకొచ్చి కోదాడిని నియోజకవర్గాన్ని, కోదాడిని పట్టణాన్ని సుందరవదనంగా తీర్చిదిద్దాలనే ఎయిమ్ మేడం గారికి ఉంది. ఆ ఎయిమ్లో భాగంగా మనం ఈ రోజు కోదాడ మున్సిపాలిటీని కాంగ్రెస్ కైవసం చేసుకుని తీర్చిదిద్దు అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతానని మాటిచ్చింది. అదే విధంగా పదవి బాధ్యతలు స్వీకరించాను నేను ఈ రోజు నుంచి. మేడంలో మేడంని సహకరించుకుంటూ వారి అడుగుజాడలో నడుస్తూ కోదాడిని అందమైన సుందర పట్టణంగా తీర్చిదిద్దుతారని ఈ కోదాడ పట్టణ ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను. మరి ఒకసారి కోదాడ పట్టణ ప్రజలందరికీ, మీడియా మిత్రులకి, కౌన్సిలర్లకి, కౌన్సిలర్ మిత్రులకి, కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, కాంగ్రెస్ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా కల నెరవే.